టీడీపీ వైఖరి పట్ల కన్నీరు పెట్టుకున్నారు ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. ఎమ్మెల్యే అభ్యర్థిగా మళ్లీ రామరాజుకే టికెట్ కేటాయిస్తూ తొలి జాబితా విడుదల చేశారు. దీంతో ఈ స్థానంపై ఆశ పెట్టుకున్న టీడీపీ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీని నమ్ముకుని ఉన్న తనకు టికెట్ ఇవ్వకపోవడం దారుణమన్నారు. పార్టీకి సేవ చేస్తే తనను నడిరోడ్డుపై వదిలిపెట్టేశారంటూ బాధపడ్డారు. ఖచ్చితంగా తాను ఎన్నికల బరిలో ఉంటానంటూ స్పష్టం చేశారు ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
ఉండి నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై మాజీ ఎమ్మెల్యే శివరామరాజు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనతో శివరామరాజు ఉన్నారు. సార్ చెప్పండి, చివరి నిమిషం వరకు టికెట్ వస్తుందని భావించారు, ఇప్పుడు మరొక వ్యక్తికి రామరాజు గారికి మళ్ళీ తిరిగి అధిష్టానం టికెట్ ఇచ్చింది, ఎలా చూస్తున్నారు దీన్ని?
నేను పార్టీకి విధేయుడిగా ఉన్నాను, అట్లాగే పార్టీ అధిష్టానాన్ని శిరసాహించే వ్యక్తిగా ఉన్నాను. అదే పరిస్థితుల్లో 2019లో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పార్లమెంటుకి కంటెస్ట్ చేయమంటే క్యాంపెయిన్ మధ్యలోంచి మూడోసారి ఎమ్మెల్యే కావాల్సిన క్యాంపెయిన్ మధ్యలోంచి ఎంపీ కింద వెళ్ళి కంటెస్ట్ చేశాను. ఎంపీ కింద కంటెస్ట్ చేసినప్పుడు కూడా రఘురామకృష్ణరాజు నాకు మిత్రుడు, శ్రేయోభిలాషి అయినప్పటికీ కూడా పార్టీ ఆదేశించిందని చెప్పి, పార్టీ అధిష్టానం కోరిందని చెప్పి ఆ రోజు ఎంపీ కింద వెళ్ళాను. దురదృష్టం కొద్దీ ఓడిపోయాను. ఓడిపోయినప్పుడు కూడా నేను ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడినప్పటికీ కూడా నేను దిగమింగుకొని మనం 2 సంవత్సరాల నుంచి కూడా నేను పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. అప్పుడు అధిష్టానం ఆదేశించింది కాబట్టి ఇక్కడ మనం వేరే గ్రూప్ పార్లమెంట్కి మనం ఆర్థిక స్తోమత సరిపోదనే ఆలోచనతో కూడా ఉన్నాను.
అంటే మీరు 2004కు ముందు నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాల ద్వారా ఫైనల్గా రాజకీయాల్లోకి వచ్చారు, బోల్డ్ సేవా కార్యక్రమాలు చేశారు చాలా, అలాగే ఫస్ట్ ఎక్కువ మందికి కూడా తెలుసు. ఇప్పుడు ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీ ఏమైనా మిమ్మల్ని సంప్రదించిందా, నాయకులు ఎవరైనా సంప్రదించారా? ఎందుకు సీటు ఇవ్వలేకపోతున్నామని మీరు కోరారు కదా, సీటు కావాలని కోరారు, ఏమైనా సంప్రదించిందా ఏంటి?
మన ఉండి నియోజకవర్గాన్ని బలమైన నియోజకవర్గంగా పటిష్టంగా నిలబెట్టాను. అట్లాగే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పార్టీని వెనుదిరగకుండా నిలబెట్టాను. అట్లా 19లో అధిష్టాన ఆదేశాన్ని అనుసరించి ముందుకెళ్ళాను. ఇప్పుడు 24లో మ్యాండేట్ అడిగాను. మ్యాండేట్ అడిగినప్పుడు అధిష్టానం నాకు మ్యాండేట్ ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు కనీస ధర్మం పాటించాలి, నీకు సీటు ఇవ్వలేకపోతున్నాం, నీ పార్టీ సేవలు ఇలా వినియోగించుకుంటున్నాం, లేదనుకుంటే నీ సేవలు మాకు అవసరం లేదు, మా పార్టీకి అవసరం లేదనే విషయాన్నైనా మనకి చెప్పి కమ్యూనికేట్ చేసి కూర్చోబెట్టి మాట్లాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మన అధిష్టానం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. కనీస ధర్మం పాటించకుండా అన్ని సంవత్సరాలు కష్టపడి పార్టీకి కుటుంబాన్ని, ఫ్యామిలీని అన్నీ వదులుకొని, వ్యాపారాలన్నీ వదులుకొని నేను సేవ చేస్తే ఈరోజు ఇటువంటి పరిస్థితి రావటం నేను తట్టుకోలేకపోతున్నాను. ఖచ్చితంగా ఉండి నియోజకవర్గాల ప్రజల అభిమానాన్ని సోరుగని వ్యక్తిగా ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో ఉన్నాను. ఖచ్చితంగా ఈ రానున్న రోజుల్లో ఈ 24 ఎలక్షన్లో ప్రజల పక్షాన్ని నిలబడతాను, కంటెస్ట్ చేస్తాను, చేసి ప్రజల ఆమోదంతో ముందుకు వస్తాను.
ఇది మాజీ ఎమ్మెల్యే ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు మనోగతం. ఖచ్చితంగా కూడా పార్టీ తనకు అన్యాయం చేసింది, ఆ పార్టీ నన్ను ఇక్కడ నడి రోడ్డు పైన వదిలేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చింది కాబట్టి ఖచ్చితంగా 2024లో కూడా బరిలో ఉంటానని చెప్తున్న పరిస్థితి. దుర్గాతో రవి, TV9, Bhimavaram నుంచి.